హాయ్ అండి, welcome to simple life with Mani. అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ బీన్స్ టమాటా కర్రీ. దానికి బీన్స్ తీసుకున్నాను, 4 టమాటాలు తీసుకోవాలి. ఉల్లిపాయలు ఒక 3 ఉల్లిపాయలు తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగి కట్ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి, ఇలా కట్ చేసుకోవాలి. బీన్స్ ఇవేమో పావు కిలో తీసుకున్నాను, 4 టమాటాలు ఇవి, ఉల్లిపాయలు అనమాట. ఇవి ఇలా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఎలా తయారు చేయాలో చూద్దాం. కళాయి పెట్టుకోవాలి, గ్యాస్ వెలిగిద్దాం. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాలి. నెక్స్ట్ తెల్లుల్లి ఒక 7-8 రెబ్బలు అనమాట చితగ్గొట్టుకొని వేసుకోవాలి. కొంచెం చితగ్గొట్టుకోవాలి, లేకపోతే తుల్లుతాయి. ఇవి కొంచెం వేయించుకోవాలి. నెక్స్ట్ మినప్పప్పు ఒక స్పూన్, ఆవాలు ఒక స్పూన్, పచ్చిమిర్చి ఒక 3, ఎండుమిర్చి ఒక 3 అండి. మీకు కారం మీ టేస్ట్ తగ్గట్టుగా మీరు వేసుకోండి. ఇవి కొంచెం వేగాలి. నెక్స్ట్ మనం తరిగి పెట్టి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. ఇవి కొంచెం వేగాలి ఉల్లిపాయలు. ధనియాల పౌడర్ ఒక స్పూన్, జీలకర్ర పౌడర్ ఒక స్పూన్ వేసుకోవాలండి. ఈ ఉల్లిపాయలు అనేవి బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం కలర్ మారాయండి. కలర్ మారగానే ఇప్పుడు మనం తరిగి పెట్టి ఉంచుకున్న బీన్స్ ఏమో వేసేసుకోవాలి.
శుభ్రంగా కలుపుకొని ఒక 10 నిమిషాల పాటు వేయించుకోవాలి వీటిని. ఒక 6-7 నిమిషాలు వేయించుకోండి, సరిపోతుంది. ఇలా మూత పెట్టుకుందాం. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 5-6 నిమిషాలు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం తరిగి పెట్టి ఉంచుకున్న టమాటాలు వేసుకోవాలి. పసుపు అండి, ఒక పావు స్పూన్ పసుపు, కారం ఒక స్పూన్ వేసుకోవాలి. కారం మీ టేస్ట్ తగ్గట్టుగా మీరు వేసుకోండి. సాల్ట్ ఒక స్పూన్ వేసుకుంటున్నాను, చిన్న స్పూన్ తోటి. దీన్ని శుభ్రంగా కలుపుకోవాలి. దీన్ని అలాగా దగ్గరగా వేగి బీన్స్ అంతా వేగినంత వరకు సిమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. దీన్ని అలాగా 10 నిమిషాల పాటు బీన్స్ మెత్తబడినంత వరకు అలా వేయించుకోవాలన్నమాట. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. కూర రెడీ అయిపోయిందండి, వేగిపోయింది. ఇలా బీన్స్ మెత్తగా అయిపోయినంత వరకు వేయించుకోవాలన్నమాట. దగ్గరగా ఎర్రగా వేయించుకోవాలి, ఇలా ముద్దగా అయినంత వరకు. సరే, గ్యాస్ ఆఫ్ చేస్తాను, సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. రెడీ అయిపోయిందండి బీన్స్ టమాటా కర్రీ. ఇది రైస్లోకి బాగుంటుంది, చపాతీ రోటీల్లో కూడా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.